మత్స్యకారుల దాంట్లో మహిళల పాత్ర ఎట్లా ఉంటది?
అంటే ప్రధానంగా telangana లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కాదు, చేపల వృత్తిలోనే కాదు, వాస్తవంగా ఏంటంటే ఏ వృత్తిలోనైనా కళ్ళు గీసేది, చెట్టెక్కేది మొగాయన, తీసుకొచ్చిన తర్వాత కళ్ళు అమ్మేది అంత ఆడవాళ్ళు. అదేవిధంగా బట్టలు తీసుకొచ్చేది, ఉతికేది, ఇస్త్రీ చేసేది అంతా ఆడవాళ్ళే. అన్ని వృత్తులలో మహిళల పాత్ర ఉంది. అందులో ప్రధానంగా మా మత్స్యకారుల మహిళల్లో మాత్రం చెర్లల్లో కానీ, సముద్రంలో కానీ, నదిలో కానీ లోపలికి పోయి చేపలు పట్టుకొచ్చేది వరకు మగవాళ్ళ వంతు. వచ్చిన తర్వాత మహిళలు ముప్పై కేజీలు నలభై కేజీల చేపలు నెత్తిలల్లో గంపలల్లో పెట్టుకొని వీధి వీధి బస్తీలల్లో పోయి ఫుట్పాత్ల మీద పెట్టుకొని అమ్ముకునేది, చేపలు డ్రెస్సింగ్ చేసేది, చేపలు కటింగ్ చేసేది, చేపలు ఎగుమతులు దిగుమతులు చేసేది, అన్నీ మహిళల మహిళల పాత్ర చాలా గొప్పది. మత్స్యకారులలో మహిళల పాత్ర చాలా గొప్పది. ఎందుకంటే మహిళలకు సంబంధించింది ఏంటంటే ఇంకోటి మత్స్యకారుల మహిళల్లో స్త్రీ ఆధిపత్య సమాజం. ఎందుకంటే మహిళలు ఎంత పెద్ద మొగోడైనా కానీ, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా కానీ, ఆ పోవే పో ఏం మాట్లాడు చేపలు కొనే ముఖమైన అనేది ఏమన్నా అని వాడు ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ అసలు లెక్కే చేయరాలు. ఎందుకంటే మహి చేపల మార్కెట్లో మహిళలు అంటే గొంతు నోరున్న మహిళలు అన్నట్టు. ఎందుకంటే మత్స్యకారుల మహిళలు అంటే చాలా డేర్ అండ్ డాషింగ్. ఎందుకంటే పులందేవి ఉంది, పులందేవి ఎవరు? మత్స్యకారుల మహిళ. ఏలుముద్ర నిషాన్ తోటి ఆమె మరి పార్లమెంట్కి గెలిచింది. అట్లాంటి మహిళలు ఇప్పుడు మా ముషీరాబాద్ చేపల మార్కెట్లో పోతే కూడా మహిళలు చాలా ధైర్యంగా నిలబడతారు. కాకపోతే వాళ్ళ బాధలు ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి తీసుకోవాల్సిన సౌకర్యాలు లేవు. ఎందుకంటే తెల్లారగట్ల నాలుగున్నర ఐదు గంటలకు వచ్చి మార్కెట్లో కూర్చుంటే వాళ్ళు పదకొండు గంటల దాకా కూసున్న కూసుడే తప్ప మోకాల నొప్పులు, వాళ్ళకు చేతులు పాసిపోవడం, కాళ్ళు పాసిపోవడం, ఐస్లో ఉండి వాళ్ళకు ఎముకల సమస్య, తర్వాత ఇవన్నీ పాసిపోయి అదంతా కూడా నీళ్లు ఐస్ ఐస్ నీళ్ళు, ఐస్ గడ్డలు కదా, చేపల ఐస్లలో వస్తాయి కదా, అవన్నీ పాసిపోతాయి.
మొత్తం నీళ్లు ఎప్పుడైనా కూడా తడి ఉంటది చేతులకు. అవు
వాళ్ళకు కా మోకాల నొప్పులు ఉంటాయి, స్టాండింగ్ ఉండదు. అట్లా ఇంకోటి ఏంటంటే గర్భిణీ స్త్రీలు వాళ్ళకి ఆదాయం చేపలు అమ్ముకుంటేనే డ్రెస్సింగ్ చేసుకొని మార్కెట్లోకి వస్తేనే వాళ్ళ కుటుంబం కుటుంబం గడుస్తుంది.
అవు గడుస్తుంది
మరి ఇప్పుడు వాళ్ళ మహిళలు ఒక ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆమె బ్యాంకు బ్యాంకులో ఉద్యోగం ఉంటే మహిళ ఉంటుంది, లేకపోతే ఒక ఆమె గవర్నమెంట్ టీచర్ మహిళ ఉంటుంది. మరి గవర్నమెంట్ టీచర్ మహిళకు, బ్యాంకులో పనిచేసే మహిళ టీచర్ మహిళ మహిళకు వాళ్ళకు డెలివరీ, మహిళలు అంటే ఏంది, ప్రకృతి సిద్ధంగా వాళ్ళు డెలివరీ అనేది, ప్రసూతి అనేది వాళ్ళకి కంపల్సరీ. డెలివరీకి ముందు ప్ర గర్భిణీగా ఉన్నప్పుడు ఒక మూడు నెలలు, డెలివరీ అయిన తర్వాత పిల్ల పుట్టిన తర్వాత ఒక మూడు నెలలు, ఆరు నెలల పాటు వాళ్ళు మహిళలు మార్కెట్లోకి రాగలుగుతారా? మరి వాళ్ళు చేసుకున్న అప్పు, వాళ్ళు డైలీ ఫైనాన్స్లు ఎట్లా ఎంత దారుణంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు డెలివరీ టైంలో వాళ్ళకు కేరళ గవర్నమెంట్ ఉన్నది అక్కడ, కేరళ గవర్నమెంట్ ఒక ఆరు నెలల పాటు వాళ్ళకు మహిళలకు ప్రత్యేకమైన బెనిఫిట్స్ ఉన్నాయి. వాళ్ళకు ప్రసూతి వసతి సౌక బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళకు ఆ సమయంలో ఆరు నెలలు ప్రభుత్వం వాళ్ళకు ఫిషరీ డిపార్ట్మెంట్ ఇచ్చి వాళ్ళకు సాయం చేస్తుంది. కానీ అట్లాంటి స్కీమ్స్ అట్లాంటి సమయంలో ఇక్కడ కూడా మత్స్యకారుల మహిళలకు కూడా ఆ సమయంలో అవకాశం కల్పించాలి.
అంటే విశ్రాంతి అప్పుడు కనీసం అప్పుడు. హ్మ్.
అదేవిధంగా ప్రజలకు చేపలు నిలవబెట్టుకొని పిక్కెల్స్ కానీ, తర్వాత ఇంకా ఇప్పుడు హైదరాబాద్ నగరం ఉంది, వరంగల్ నగరం ఉన్నది, పర్యాటక కేంద్రాలు ఉన్నాయి, Golconda, Charminar, Tank Bund, Necklace Road, ఇట్లాంటి మెయిన్ మెయిన్ టూరిస్ట్ ప్రాంతాలలో మా చేపలు అమ్ముకోవాలంటే వేరు వేరు రాష్ట్రాల నుంచి, వేరు వేరు దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు మంచి రుచికరమైన పోషక విలువలు కలిగిన చేపల ఆహారం, పిక్కెల్స్, రకరకాల పచ్చళ్ళు, చేపలతోటి లాలీపాపులు చేస్తారు, చేపలతోటి బావలు కట్లెట్ చేస్తారు, చేపల పూర్తి అనేక రకాల ఇరవై నాలుగు ముప్పై నాలుగు రకాల వంటలు ఉంటాయి.
హ్మ్.
ఫిష్ ఫిష్ బిర్యానీ ఉంటుంది, అనేక రకాల చేపలతో వంటలు అవన్నీ కూడా పెట్టిస్తే వచ్చిన పర్యాటకులు సంతోషపడతారు, వీళ్ళకు ఉపాధి కల్పించినట్లయితుంది. అదేవిధంగా మత్స్యకారుల మహిళలకు కూడా ప్రత్యేకంగా ఈ రంగురంగుల చేప పిల్లలు తయారు చేసేటువంటి ఈ ఆర్నమెంట్ ఆర్నమెంటల్ ఫిష్ తయారు చేస్తారు కదా, రంగురంగుల చేప పిల్లలు, బీపీ లెవెల్స్ తగ్గడం, షుగర్ లెవెల్స్ కంట్రోల్ కావడం, మానసికంగా చాలా ఉల్లాసంగా ఉండడం, అట్లాంటి వాళ్ళందరూ ఇప్పుడు జడ్జీలు కానీ, లాయర్లు కానీ, జిల్లా కలెక్టర్లు కానీ ప్రతి దగ్గర అక్కడ వాళ్ళ పక్కన ఎందుకు పెట్టుకుంటారు, వాళ్ళు ఎక్వేరియంస్ పెట్టుకుంటారు.
అవును. హ్మ్.
ఎందుకంటే మానసిక ఉల్లాసంతో కోసం అట్లాంటి చేప పిల్లలు ప్రొడక్షన్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా మత్స్యకారుల మహిళలకు ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైన స్కీమ్స్ పెట్టి, ప్రత్యేకమైన ట్రైనింగ్ పెట్టి, శిక్షణ ఇచ్చి వాళ్ళకు స్టాల్స్ పెట్టుకోవడానికి, వాళ్ళకు ఫుడ్ కోర్ట్లు పెట్టుకోవడానికి వాళ్ళకు ప్రభుత్వం ప్రత్యేకమైన స్కీమ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకు ఉపాధి కలుగుతుంది, ప్రజలకు మంచి ఉపయోగం ఉంటుంది, ఆర్థిక ఆహారం అందించిన వాళ్ళు అవుతారు.
హ్మ్.
ఇది ఒక ముఖ్యమైనటువంటి స్కీము. మత్స్యకారుల మహిళలు పాత్ర మత్స్యరంగంలో చాలా గొప్ప పాత్ర. కాబట్టి ప్రభుత్వం నుంచి ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి, ఇంతకుముందుకు మత్స్యమిత్ర అని గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మత్స్యమిత్ర అని రుణాలు ఉండేది.
హ్మ్.
ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు ఎట్లయితే పది మందికి ఎట్లయితే గ్రూపులు ఉంటాయో, ఈ మత్స్యకారుల మహిళలకు కూడా మత్స్యమిత్ర అని రుణాలు ఉండేది.
హ్మ్.
ఆ రుణాలని టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు ఎప్పుడైతే వచ్చిందో, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆ మత్స్యమిత్ర రుణాలు అనేది ఎత్తేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మత్స్యమిత్ర రుణాలు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండేది, వాటిని పునరుద్ధరించాలి. దాదాపు రెండు వేల గ్రూపులు ఉన్నాయి. రెండు వేల గ్రూపులు అంటే ఇరవై ఐదు ముప్పై వేల మంది మత్స్యకారుల మహిళలు గ్రూపులలో ఉన్నారు. దానివల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు పొదుపు చేసుకోవడం, వాళ్ళందరికీ కూడా చాలా లాభాలు ఉన్నాయి. కాబట్టి మత్స్యమిత్ర గ్రూపులు రుణాలు ఇవ్వాలి, మత్స్యమిత్ర గ్రూపులు కంటిన్యూషన్ చేయాలి, మత్స్యకారుల మహిళలను ఆదుకోవడానికి ప్రత్యేకమైన స్కీమ్స్ కూడా ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
హ్మ్. ఇప్పుడు మత్స్యకార సంఘం ఆహ్, జాతీయ కార్యదర్శిగా మీరేం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి?
మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ బడ్జెట్లో ప్రధానంగా మత్స్య పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు మత్స్యకారుల అభివృద్ధి కోసం బడ్జెట్లో నిధులు కేటాయించాలి.
హ్మ్.
చేపల మార్కెట్ల నిర్మాణం కాదు, ఎన్సిడిసి నుంచి ఎన్ఎఫ్డిబి నుంచి ఎట్లయితే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో వాటి ద్వారా గత ఇప్పుడు టీవీ, ఎందుకంటే మత్స్యకారులు దూర ప్రాంతాలకు వెళ్ళి ఇంతకుముందు సైకిళ్ళ మీద తొక్కి తొక్కి వాళ్ళు చేపలు పట్ట పట్టుకొని రావాలి వలలు అంటే బరువైన చేపలు. మోపెడ్స్తో పాటు ఇంతకుముందు మోపెడ్స్ ఇచ్చి, మోపెడ్స్ కాదు ఇప్పుడు వాళ్ళకు మన హీరో హోండాలు, అదేవిధంగా పెద్ద పెద్ద వెహికల్స్ టూ వీలర్స్ ఇవ్వాలి. అదేవిధంగా ఆటోలు, టాటా ఏసీలు, ఫోర్ వీలర్లు, అదేవిధంగా చేపలు మార్కెట్లో తీసుకుపోవడానికి తీసుకురావడానికి వాళ్ళకు డీసీఎంలు ప్రతి సొసైటీకి, అదేవిధంగా ప్రతి మత్స్య సొసైటీకి ప్రభుత్వం ఒక పది లక్షల రూపాయలు నిర్వహణ కోసం ఆర్థిక సాయం, ఇట్లా మత్స్యకారులకు ఆదుకోవడానికి వివిధ సంక్షేమ పథకాలు, ఐస్ బాక్సులు కానీ, కాంటాలు కానీ, మార్కెట్ నిర్మాణం కానీ, ఇట్లా ప్రభుత్వం మత్స్యకారులను ఆదుకోవడానికి బడ్జెట్లో నిధులు కేటాయించి వాళ్ళ ఖర్చు పెట్టి వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు సొసైటీలు చాలా వరకు వచ్చినాయి. ఈ సొసైటీలల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు గవర్నమెంట్ చెప్పింది. మరి గవర్నమెంట్ ఇంత మంచిగా సొసైటీలు అయిన తర్వాతకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఉపయోగం జరుగుతుంది వాళ్ళకి?
మంచి క్వశ్చన్ అది. అంటే ప్రభుత్వము, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులను దృష్టిలో పెట్టుకొని సభ్యత్వం కల్పిస్తే అయిపోతున్న బాధ్యతతోటి పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళందరికీ నేను సభ్యత్వం కల్పిస్తా అని చెప్పింది. అదేవిధంగా నూతన సొసైటీలు చేసింది, మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలను ఏర్పాటు చేశారు. ఆ సొసైటీలు చేయడానికి ఒకటేమో బేసిక్ ఏంటంటే చెరువు విస్తీర్ణాన్ని బట్టి సొసైటీ చేయాలి. ఒక సొసైటీ మెంబర్ కావాలంటే చెరువు ఉంటే రెండు ఎకరాలు ఉండాలి. ఒక్కొక్క ఊర్లో చిన్న చిన్న కుంటలు అవన్నీ కలిపి ఒక యాభై ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు చేస్తే పదకొండు మందితో ఇరవై ఐదు మందితో అట్లా సొసైటీలు చేశారు. ఇంకొకటి ఏంటంటే మార్కెటింగ్ సొసైటీ అంటే ఊర్లో చెరువు ఉన్నా లేకున్నా సరే మార్కెటింగ్ సొసైటీ అని పెట్టి పద్దెనిమిది సంవత్సరాలు నింతే ఆయనకు సభ్యత్వం ఇవ్వచ్చు అని చెప్పి చేపలు అమ్ముకోవడం కోసం మార్కెటింగ్ సొసైటీ చేశారు. అయితే ఈ పేరు ప్రభుత్వం సొసైటీలు చేయాలని చెప్పేసి కిందకి ఇచ్చిన తర్వాత కింద ఉన్నటువంటి అధికారులు కావచ్చు, కింద ఉన్నటువంటి ఫిషర్మెన్స్ కావచ్చు, ఈ పేరుతో కొంతమంది బ్రోకర్లు కావచ్చు, మత్స్యకారులు ఉన్నటువంటి బ్రోకర్లు కావచ్చు, అంటే డబ్బులు ఎక్కువ వసూలు చేసడం, మత్స్యకారుల దగ్గర నుంచి తీసుకోవడం, అట్లా అవినీతి పేరుతో ఎక్కువ చేసిన లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని సొసైటీలు చేసినట్టుగా మాకు సమాచారం వచ్చింది. అయితే వాళ్ళేం ఆశించారు, మీ సొసైటీ సభ్యులం అయితే మాకు ఏదైనా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు అంతాయి, లోన్లు వస్తాయి, ఆ విధంగా మేము అభివృద్ధి అవుతాం అనేటువంటి కాన్సెప్ట్ కింద ఉన్న మత్స్యకారులకు ఉంది. కానీ ఇప్పటికీ మూడు సంవత్సరాలు కావస్తుంది సొసైటీలో సభ్యులు అయ్యారు, సొసైటీలు అయినాయి. కానీ ఆ సొసైటీల సభ్యులకు కొత్తగా అయినటువంటి వాళ్ళు, కానీ ఆ సొసైటీలకు ఇప్పటి వరకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదు, ఎలాంటి సంబంధించిన ఇది కాలేదు.
ఏం సర్కార్ నుంచి ఏం రాలేదా?
ఏమన్నా చెప్తే ఏం చెప్తారు, ఇప్పుడు సీడ్ ఇచ్చినా మేమని చెప్తారు. ఆ సీడ్ కూడా ఇప్పటిదాకా చెప్పాం కదా సీడ్ సంగతి, సీడ్ సంబంధించి కూడా అవినీతి సీడ్లాగానే ఉంది.
అవును.
అందుకనే ప్రభుత్వం ఉదికేమో సీడ్ ఇస్తున్నామని చెప్పేసి అంతవరకు చూస్తున్నది, కానీ వారి గురించి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకని మత్స్యకారులలో కూడా ఇప్పుడు అసలు మేము సొసైటీలు చేయించుకున్నాం, ఎందుకు చేయించుకున్న ప్రశ్న ఉత్పన్నం అవుతా ఉంది.
మత్స్యకారులు యువకులు ఎక్కువ ఈ మధ్యన పద్దెనిమిది సంవత్సరాలు అన్నారు కాబట్టి యువకులు ఎక్కువ సభ్యత్వం తీసుకున్నారు.
సభ్యత్వం తీసుకు
కానీ ఇప్పటికి వారికి ఎలాంటి సంక్షేమం అందనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము కూడా డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే సీడు పేరుతోటి కాకుండా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించాలి, వారికి సంబంధించిన ఉపాధి కల్పే విధంగా మార్కెటింగ్ వ్యవస్థను కావచ్చు.
ఆ సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఉపాధి కలిగే
ఇప్పుడు మార్కెటింగ్ సొసైటీ చేశారు, వాళ్ళు చేపలు అమ్ముకోవాలంటే ఎక్కడ ఎక్కడ మార్కెటింగ్ లేదు. కాబట్టి అట్లాంటి మార్కెట్లు ఏర్పాటు చేయాలి, వాళ్ళకు మొబైల్ వెహికల్స్ ఇవ్వాలి. అట్లా ఇస్తే మత్స్యకారులు తిరిగి అమ్ముకోవడానికి, చేపలు అమ్ముకోవడానికి ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వారికి సంక్షేమ పథకాలు ఎమ్మడే ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి చా సంవత్సరం ప్రభుత్వమే పది సంవత్సరాలు కావస్తుందని చెప్పేసి చేపల పండుగ పేరుతో లక్షల రూపాయలు జిల్లాలకు ఇచ్చింది. ఓ దగ్గర చెరువుల కుంటల దగ్గర బోనాలు తీస్తామని చెప్పేసి అట్లా చెరువులు కుంట ఇరిగేషన్ నుంచి చేశారు, మత్స్యశాఖ నుంచి స్టాల్స్ పెట్టి అవన్నీ పెట్టి చేశారు. అందులో కూడా చాలా అవినీతి జరిగినట్టుగా మాకు తెలుస్తుంది. వాటి మీద కూడా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి, అసలు ఎంత ఖర్చు అయ్యింది, ఏం చేశారు, ఏం చేసినటువంటి పరిస్థితి కనబడట్లేదు అక్కడ. కాబట్టి ఇట్లా మత్స్యకారులకు సంబంధించినటువంటిది సొసైటీ చేసుకునే వరకే వాళ్ళు పరిమితం అవుతున్నారు తప్ప దాని నుంచి వచ్చేటువంటి ఉపాధిని, లాభాన్ని పొందేటువంటి పరిస్థితి, సంక్షేమ పథకాలు అందేటువంటి పరిస్థితి ఇప్పటికీ లేదు. కాబట్టి ఇప్పటికైనా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మత్స్యకారుల గురించి ఆలోచించాలి, మత్స్యకారుల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి telangana మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.